మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పుంగనూరు శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి ఆదేశాల మేరకు పార్టీ పిలుపులో భాగంగా నియోజకవర్గంలో కోటి సంతకాలు కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. ఈ సందర్భంగా పూర్తయిన కోటి సంతకాలకు సంబంధించిన వివరాలను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మండల పార్టీ అధ్యక్షులు మరియు ముఖ్య నాయకులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పుంగనూరు మరియు మదనపల్లి నియోజకవర్గాల పరిశీలకులు శ్రీమతి అనీషారెడ్డి, మాజీ M P Shri Reddappa, municipal chairman, vice చైర్మన్లు, కౌన్సిలర్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు మరియు జెడ్పీటీసీలు, ఎంపీపీలు, పార్టీ మండల అధ్యక్షులు, ఇతర నాయకులు పాల్గొన్నారు.
కూడా చంద్రబాబు నాయుడు ప్రతి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ ప్రయత్నాన్ని రాష్ట్రంలో అందరూ కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు. రాష్ట్రంలో అందరూ కూడా తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు కూడా మన కోటి సంతకాలు ఉద్యమంలో సంతకాలు పెట్టారు. మరి ఇదంతా కూడా పేదల కోసం ఈయన చేస్తా ఉండేడు. పేదలు సులభతరంగా డాక్టర్లు అయ్యేదానికి ఈ ప్రయత్నం చాలా పెద్ద ఎత్తున చేశాడు. మరి దీన్ని మనం అందరూ కూడా సమర్థించాలా, దీనికి మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అనుకునే ఈ రోజు కోటి సంతకాల ఉద్యమం సక్సెస్ఫుల్ గా పూర్తి అయిందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి అది పంపిస్తే తప్పకుండా అది అన్ని కూడా కేంద్ర కార్యాలయానికి పంపిస్తామని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా అన్ని ఇంకా ఏదైతే పూర్తి అయ్యో ఆ నియోజకవర్గాల్లో అంతా కూడా ఈ రచ్చబండ కార్యక్రమం ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను. లేకపోతే రెండు కాలేజీలు మెడికల్ కాలేజీలు తెచ్చింటారు తప్ప అది మన నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన ఈ చంద్రబాబు ఒక్కటి కాలేజీ కూడా తీసుకురాలేదు. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు ఏకకాలంలో మంజూరు చేశారు. ముఖ్యమంత్రి కూడా నాలుగు సార్లు ఐదు సార్లు ఉండే వాళ్ళు కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు ఐదు సంవత్సరాల కాలంలో మంజూరు చేసి చేపట్టి చాలా వరకు పూర్తి చేసి కేవలం ఇంకా ఐదు వేల కోట్లు ఖర్చు చేస్తే పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తి అయ్యేటివి. మరి ఎనభై మూడు వేల కోట్ల ధనాన్నంతా కూడా అక్కడ అమరావతి పేరుతో కరోనాలో డాక్టర్లు దేవుళ్ళై మన ప్రాణాలంతా కూడా కాపాడారు. మరి ఇలాంటివన్నీ కూడా మనం గుర్తు చేసుకొని దీనికి ప్రాముఖ్యత ఇవ్వాలని.